నా కష్టం ఆయనకి తెలీదా? నా నష్టం ఆయనకి తెలీదా? నా శ్రమ ఆయనకి తెలీదా? నా అవసరతలు ఆయనకి తెలియవా? ప్రియమైన వార్లరా, ఇలాంటి ఆలోచనలతో ఉంటూ దేవుడిచ్చింది సంపూర్ణముగా దేవుని చేత నేను పొందుకున్నానన్న ఆలోచన కంప్లీట్గా పక్కన పెట్టేసి, నా ధనము నేను సంపాదించుకున్నాను కనుక నేను ఎలా ఇస్తాను దేవునికి? నాకు ఎంత అయితే అంత ఇస్తాను. దేవుడు ఏమైనా తీసుకొని కొనుక్కుంటాడే ఏంటి డబ్బులు? పాస్టర్లే కదా తీసుకుంటారు. ప్రియమైన వార్లారా, కోతకాల పండగ జరిగించేది యాజకులను తృప్తిపరచడానికి కాదు, యాజకుల దగ్గర మంచి పేరు సంపాదించుకోవడానికి కాదు. నీ జీవితంలో, నీ కుటుంబాల్లో దేవుడు చేస్తున్న మేలును బట్టి ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు కృతజ్ఞత చెల్లించడం కానీ పాస్టర్ని తృప్తిపరచడానికి కాదు. ప్రియమైన వార్లారా, నీ రాబడి అంతటిలో నీవు దేవునికి నమ్మకంగా ఉంటే నీ ఆఫీసులో, నీ సంస్థలో 1,00,000 మంది ఉండొచ్చు, అందులో నువ్వు ఒక్కడవే దేవుని బిడ్డవై ఉండొచ్చు. ఆయనను ఆ ఒక్కడవైనా నిన్ను అక్కడ నిలవబెట్టిన దేవుడని నువ్వు నమ్మాలి. అది సత్యము. ఆయన సర్వాధికారి. ఆ యొక్క కంపెనీ పైన ఆయన కనుదృష్టి చల్లగా ఉండకపోతే ఆ కంపెనీ నిలబడుతుందా? ప్రియమైన వార్లారా, నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి, నిన్ను పోషించడానికి దేవుడు ఇచ్చిన అవకాశం అది. దానికి నువ్వు ఎవరికి కృతజ్ఞత చెల్లించాలి? దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఆయనకిచ్చి ఎవరిని స్తుతించాలి? దేవునిని స్తుతించాలి. ప్రభువా, ఇదంతా నీదే, because of you, నీ వలననే నేను సంపాదించుకున్నాను ఇది.